కూర్చుని కొంత వాక్యం వెళ్ళటం కాదు, కానీ భారంతో ప్రార్థన చేద్దాం. ప్రార్థన అయిన తర్వాత మనందరం లేచి ఓ పాట పాడుకుని, చాలా మంది కూర్చున్నారు కదా, అందరం ప్రార్థన చేద్దాం. వాతావరణం కొరకు, వ్యవసాయాలు నష్టపోతున్న రైతుల కొరకు, వ్యాపారస్తుల కొరకు, అధికారుల కొరకు, భూమి మీద ఉన్న ప్రతి మనుష్యుడి కొరకు ప్రార్థిద్దాం. ముందు సంఘం తిమోతి గారు వచ్చి ఈ విషయాల్లో ప్రార్థన చేస్తారు. భారంతో ప్రార్థన చేయాలి. మొదటి కాలక్షేపం కొరకు కాదు. నీకే 2 ఎకరాలు చేను కోసేసి పని మీద ఉంటే నువ్వు ప్రార్థనకు రాలేవు, ఇంటి దగ్గరే కూర్చుని ఉండేదాన్ని మర్యాదగా. ఎవరైనా అనారోగ్య పరిస్థితుల్లో పేషెంట్గా ఉంటే నువ్వు రాలేకపోతావు, గుండె బరువుతో ఉండేదానివి. మనకు మన కుటుంబాలకి జీవితానికి సుఖం ఇచ్చాడు. అనేక మంది కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందులు ఉన్నారు. వారి కొరకు కొద్ది ప్రార్థన సంఘమంతా. సంఘ ప్రార్థన అంటే నాకు ఇష్టం. సంఘ ప్రార్థన అద్భుత కార్యాలు చేస్తుంది, ఆశ్చర్య కార్యాలు చేస్తుంది, సూచక్రియలు కూడా జరిపిస్తుంది. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ప్రార్థన. ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మీరు కూడా మోకరించక అవకాశం లేకపోతే అలాగనే దైవ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేసుకుంటాము. ప్రతి ఒక్కరు కూడా తల వంచి కండ్లు మూసుకోనండి. మనం ప్రభు సన్నిధిలో ఉన్నాం, ప్రభు దగ్గరికి వచ్చాం. ప్రభుతో మాట్లాడడానికి, ప్రభు మనతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు కనుక మొదటిగా దైవజనులు చెప్పినట్లుగా అందరూ కూడా ప్రార్థనా పూర్వకంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేద్దాం. గ్రామ రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. వాతావరణం అననుకూలతను బట్టి ఎంతోమంది నష్టపోతూ ఉన్నారు, ఎంతోమంది ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ఎంతో నష్టానికి, ఎంతో కష్టానికి ఓర్చుకుని ప్రజలు అనేకులు ఇబ్బందులకు గురవుతున్న దినాన్న నీవు నేను ప్రభు సన్నిధిలో ప్రార్థించవలసిన వారమై ఉన్నాం, మొర్రపెట్టవలసిన వారమై ఉన్నాం. ఒకసారి నీ హృదయాన్ని తెరిచి నోరు విప్పి ప్రభు పాదాల దగ్గర ప్రార్థించేదానిగా, ప్రార్థించేవానిగా నీవు ఉండాలని ఆ కృపగల దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చిన సన్నిధిలో ఈరోజు ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా కృపగల దేవుడు ప్రేమించి ఈరోజు ఈ సమయాన్ని మనకి అనుగ్రహించారు, ఈ సన్నిధిని అనుగ్రహించారు. గడిచిన సంవత్సరంలో ఈ కూడికలు మనం జరుపుకోవడానికి కృపనిచ్చారు. తిరిగి మరలా ఈ సంవత్సరంలో కూడా మనలను కనికరించి ఈ కృప చూపి ఆయన దయ హస్తముల చేత కాపాడి ఆయన రెక్కల క్రింద ఆశ్రయం ఇచ్చి మనందరినీ నడిపిస్తూ వచ్చారు. కనుక ఈరోజు ఆయన సన్నిధిలో క్షేమముగా మనల్ని ఉంచినందుకు హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. సంఘ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. సంఘ ప్రార్థనకు ఎన్నో గొప్ప కార్యాలు ఆయన చేస్తూ వచ్చాడు. ఆదిమ సంఘం ప్రార్థన చేస్తే సెరసాల పునాదులు, సెరసాల సంకెళ్ళు విడిపోయిన సందర్భాన్ని మనం ఎన్నో పర్యాయాలు వింటున్నాం, చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, సంఘమా, మౌనంగా ఉండడం కాదు కానీ ప్రార్థించే వారిగా మనం ఉండాలని ఆ కృపగల దేవుడు కోరుతూ ఉన్నా. మన గ్రామములో కొన్ని కుటుంబాలు ఇంకా దుఃఖములోనే ఉండిపోయాయి, బాధలోనే ఉండిపోయాయి. తల్లిని కోల్పోయిన కుటుంబం, తండ్రిని కోల్పోయిన కుటుంబాలు మందిరానికి రాలేని పరిస్థితిలో దుఃఖములో వాళ్ళు ఉండిపోయినా ఆ కుటుంబాల ఆదరణ కొరకు, ఆ కుటుంబాల క్షేమము కొరకు కూడా మనం ఈరోజు ప్రార్థన చేయవలసిన వారిగా ఉన్నాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. ఈ యొక్క చివరి రోజు, ఈ చివరి రాత్రి కూడికలో ప్రభుని ప్రార్థన చేస్తూ నీ ప్రార్థనలో నీ కుటుంబం కొరకు కూడా ఒక మాట ప్రార్థన చేయగలవా? నీ కుటుంబ క్షేమం కొరకు కూడా ఒక నిమిషం ప్రార్థన చేయగలవా? నీ కుటుంబ రక్షణ కొరకై ఒక మాట ప్రార్థన చేయగలవా? ఒక నిమిషం, ఒక నిమిషం నీ కుటుంబం కొరకు, నీ బంధువుల కొరకు, నీ స్నేహితుల కొరకు, నీ గ్రామ రక్షణ కొరకు ప్రార్థన చేయడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? ప్రార్థన ఆలకించేవాడు మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభులవారు. ఆయన నీ ప్రార్థనకు సమాధానమిస్తాడు. నీ ప్రార్థనకు జవాబునివ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్న. భారముతో నీ గ్రామము కొరకై, భారముతో నీ కుటుంబము కొరకై, భారముతో నీ సంఘ క్షేమాభివృద్ధి కొరకై ఒక్క మాట, ఒక్క మాట నోరు తెరిచి, నోరు తెరిచి అలాగునే నీ రెండు చేతులు ఆయన వైపు ఎత్తి ఆయన సహాయము కొరకు నీ రెండు చేతులు ఆయన తట్టు ఎత్తి ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? మోషే చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు గొప్ప విజయమైన కార్యాన్ని చూస్తూ వచ్చాం. అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ వచ్చాడు. చేతులెత్తి, అయ్యా నీ సహాయము కొరకే వేడుకుంటున్నామయ్యా, నీ కృప కొరకే వేడుకుంటున్నాం ప్రభువా, నీ కృప లేనిదే, నీ సహాయం లేనిదే మేమేమీ చేయలేమని దేవా, ఈ రాత్రి నీ సహాయం కొరకు వేడుకుంటున్నాం ప్రభువా. వాతావరణం నిమ్మలపరచండి ప్రభువా. నష్టపోతున్న వారికి మేలు జరిగించండి ప్రభువా. ఇబ్బందుల్లో ఉన్న వారికి విశాలతను, నీ ఆదరణను, నెమ్మది కలగచేయి ప్రభువా అని ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? ఈ కూడికలు పాపులు రక్షణ పొందా. ఎంతోమంది త్రాగుబోతులుగా ఉండిపోయా, దొంగలుగా ఉండిపోయా, వ్యభిచారులుగా ఉండిపోయా, అబద్ధికులుగా ఉండిపోయా, దేవునికి దూరముగా ఉండిపోయా. హృదయ గర్వముతో, అతిశయముతో, అహంకారముతో దేవునికి దూరంగా బ్రతుకుతున్నారు ప్రజలు. అనేకులు మార్పు చెందాలని, అనేకులు మారు మనసు పొందాలని, అనేకులు రక్షణ అనుభవంలోనికి రావాలని ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? ఒక విశ్వాసిగా, ఒక విశ్వాసిగా, ఒక పరిశుద్ధునిగా, ఒక పరిశుద్ధురాలిగా ప్రార్థన భారముతో ఈ రాత్రి మనం ప్రార్థన చేద్దాం ప్రభునందు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా వచ్చారు అలా వెళ్ళిపోవడానికి వీలే. ఈ రాత్రి దేవుని మహిమను మనము చూడాలి, దేవుని ప్రత్యక్షతను మనము చూడాలి, దేవుని మహిమ కలిగిన కార్యములు మనము చూడాలి. ఒక నూతనమైన మార్పుతో మనం వెళ్ళాలి, ఒక నూతనమైన ఆశీర్వాదముతో మనం ఇక్కడి నుండి వెళ్ళాలి. దేవుని మహిమ ప్రకాశవంతమైన ఆయన తేజో మహిమతో మనము నింపబడాలి. క్రీస్తు యేసు ప్రార్థన సహవాస సంఘ సరిహద్దులు విశాలపరచబడాలి. ఎందరో రోగులుగా ఉన్నారు, అస్వస్థతలో ఉన్నారు, అనారోగ్యముతో బాధపడుతూ ఉన్నారు. వారందరి స్వస్థత కొరకు, వారందరి విడుదల కొరకు, వారందరి ఆరోగ్యము కొరకై ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, నోరు తెరిచి ప్రార్థన చేయండి. ఎంతోమంది రకరకాల వ్యాధులతో బాధపడుతున్నా, క్యాన్సర్తో బాధపడుతున్నా, గుండె బలహీనతతో బాధపడుతున్నా, ఎన్నో వ్యాధులు మనుషులను సోకి బలహీనతలోనికి నెట్టివేస్తున్న దినాన, మరణానికి చేరువవుతున్న దినాన ఆ రోగ రుగ్మతల నుండి ప్రజలు విడిపించాలని ప్రార్థన చేద్దాం ప్రభునందు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం. ఎంతోమంది మనస్తాపనకు గురై మనస్సులో నెమ్మది లేక, కుటుంబంలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక ఎన్నో కుటుంబాలు ఆత్మహత్యకు పాల్పడుతున్న దినాన్న ప్రజలు కాపాడబడాలని, ప్రజలకు సమాధానము కలగాలని, ప్రజలకు నెమ్మది కలగాలని నోరు తెరిచి ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా? నెమ్మది లేని కుటుంబాల కొరకు, శాంతి లేని కుటుంబాల కొరకు, సమాధానము లేని కుటుంబాల కొరకు నోరు తెరిచి, నోరు తెరిచి ప్రార్థన చేద్దామా? ఎన్నో కుటుంబాల్లో రక్షణ బందీలైపోయి విడుదల లేక, విమోచన లేక, పాపములో, శాపములో, అపవాది చేతుల్లో బందీలైపోయిన వారు యేసుక్రీస్తు నామములో విడుదల పొందుదురుగాక.
దేవా దేవా, ఈ రాత్రి నైనా నీ మహిమ కలిగిన కార్యములు ప్రభువా మేము చూడగలిగినట్లుగా మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. యేసుక్రీస్తు ప్రభువా నీ నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అనేకులు ప్రభువా వాతావరణ అనానుకూలత పరిస్థితులను బట్టి ఇబ్బందులు పడుతున్నవారు, ఇరుకులో ఉన్నవారు, నష్టపోతున్న వారికి ఆ కృపగల దేవుడు ఈ రాత్రి సహాయము చేయునుగాక, వాతావరణాన్ని నిమ్మలపరుచునుగాక, దేవుడు తన కృపచేత నింపునుగాక. దేవా, ఈ రాత్రి నాయన అనేక మంది వ్యాధిగ్రస్తుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. రోగములో పడి ఉన్న వారి కొరకై ప్రార్థన చేస్తున్నాము నాయన. ప్రతి వ్యాధి నుండి, ప్రతి రోగము నుండి, రోగములో వ్యాధిలో బాధపడుతున్న వారికి యేసుక్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. ఆయన పొందిన గాయములలో నుండి వారు స్వస్థత పొందుకుందురుగాక, విడుదల పొందుకుందురుగాక. దేవా, చెడు అలవాట్లలో, పాపపు అలవాట్లలో, చెడు నడతల్లో ఉన్న వారికి నాయన నీ నామములో విడుదల ఇవ్వండి ప్రభువా. సాతాను చేతుల్లో నుండి, అపవాది చేతుల్లో నుండి నీ ప్రజలకు నాయన విడుదల విమోచన తండ్రి మీరు కలిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గ్రామములో ప్రభువా, సహవాసములో నాయన బిడ్డలు ప్రభువా నైనా ఒక సహోదరి ఒక సహోదరుడు నైనా నిద్రించి ఉన్నారు ప్రభువా. ఆ కుటుంబాలు దుఃఖములో ఉన్నాయి, వేదనలో ఉన్నాయి ప్రభువా. ఆ కుటుంబాలకు ఆదరణ ఇవ్వమని ప్రార్థన చేస్తున్నానయ్యా. యజమాని కోల్పోయిన కుటుంబం, తల్లిని కోల్పోయిన కుటుంబానికి ఆదరణ ఓదార్పును మీరు కలిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీ కొందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ రాంపొలము గ్రామములో నాయనా నీ దాసుడు ప్రభువా జాన్ బాబు గారు సేవా పరిచర్యను ప్రారంభించినైనా 40 ఏళ్ల పైబడినైనా నీ దాసుడు ఈ ప్రాంతములో సేవ చేస్తూ ఉండగా తండ్రి, ఇంకను అనేక కుటుంబాలు రక్షణ లేని వారిగా ఉన్నారయ్యా, మార్పు లేని వారిగా ఉన్నారయ్యా, రక్షణలోనికి రాని వారిగా ఉన్నారయ్యా, సాతాను చేతుల్లో బందీలైపోయినారయ్యా. వారందరికీ నైనా ఈ రాత్రే విడుదల కలగా, ఈ రాత్రే విమోచన కలగా, ఆ కుటుంబాలు మార్పు చెందాలి, ఆ కుటుంబాలు రక్షణ పొందాలి. రాంపొలము గ్రామములో ప్రతి కుటుంబములో రక్షణ సునాద గీతములు వినబడునుగాక, రక్షణ గీత సునాదాలు వినబడునుగాక, వారి పాపపు కట్లు తెంపబడునుగాక, కుల కట్లు తెంపబడునుగాక, మత కట్లు తెంపబడునుగాక, పాపపు సంకెళ్ల నుండి యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక. దేవా దేవా, రాంపొలము గ్రామం అంతా రక్షణ పొందా, మారు మనసు పొందా, నీ దాసుడు అడుగు పెట్టిన ప్రతి ఇల్లు మార్పు చెందా, నీ రక్షణార్థమై నీ సాక్ష్యార్థమై ప్రభువా ప్రతి గృహము పరలోకములో నీ మహిమ ఎదుట నిలబడడానికి తండ్రి నీ సహాయమును కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ఈ స్థలములో నాయనా ఎవరు ఏ ఆశతో వచ్చారో, ఏ కోరిక ఇక్కడికి వచ్చారో ప్రభువా, వారందరి ఆశను కోరికను మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీ కొందనాలు చెల్లిస్తున్నానయ్యా. నీ సన్నిధిలో అడుగుపెట్టిన చిన్న బిడ్డలు మొదలుకుని పెద్దవారు వరకు దేవుని కృపతో నింపబడుదుముగాక, కృప వెంబడి కృప దయచేయబడునుగాక.
ఆయన కృపలతో నింపునుగాక. ఈ రాత్రి మీ ఆశను ఆయన తీర్చునుగాక, మీ కోరికను ఆయన సిద్ధింప చేయునుగాక. ఇక్కడ ప్రభువా ఎంతమంది వ్యాధితో బలహీనతలో ఉన్నారో యేసుక్రీస్తు నామములో ఇప్పుడే వారికి స్వస్థత కలుగునుగాక. ప్రతి సమస్య నుండి యేసు నామములో విడుదల కలుగునుగాక. దేవా దేవా, ప్రపంచ దేశాలన్నిటి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము నాయన. భారతదేశ క్షేమం కొరకై ప్రార్థన చేస్తున్నానయ్యా. జ్ఞాపకం చేసుకునండి, భారతదేశములో సిలువ రక్తపు జై జెండా ఎగురునుగాక. దేవా, భారముతోనైనా నీ పాదాల చెంత ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ పరిచర్యకు ద్వారాలు తెరవబడాలి, నీ సువార్తకు ద్వారాలు తెరవబడాలి. నీ నామ మహిమార్థమై ప్రభువా ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగునుగాక, ప్రతి వాని నాలుక యేసు నామమును ఒప్పుకొనుగాక. దేవా, నీ పాదముల చెంత ఈ రాత్రి ప్రార్థన చేస్తున్నాం. నీ దైవజనుడు సంఘం ఎలా ఉండాలని ఆశిస్తున్నాడో, గ్రామం ఎలా ఉండాలని ఆశిస్తున్నాడో, సంఘం క్షేమము కోరి ప్రభువా ఈ రాత్రి కూడికలు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ముఖ్య కారణమేదో ఆత్మీయ నాయకులు ఆలోచించిన ప్రతి ఆశ ఆలోచన యేసు నామములో సఫలపరచబడునుగాక. సంఘము క్షేమాభివృద్ధి నొందునుగాక. సన్నిధిలో ప్రయాసపడిన ప్రతి ఒక్కరికి ఆయన పరలోకము నుండి సహాయము దయచేయునుగాక. దేవా, నీ చేతులకి నీ కృప వాక్యానికి అప్పగిస్తున్నాం. నీవు తప్ప ప్రభువా ఇటు కార్యములు చేయగలిగిన వాడెవరున్నారయ్యా? మహిమ గలవాడవు, మహాత్యము గలవాడవు తండ్రి, ఆది సంభూతుడవు నీవే గనుక సూర్యుని చంద్రుని సృష్టి అంతటినీ కలగజేసిన తండ్రివి గనుక నీ పాదముల చెంత ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీ ప్రజలు ఎలా వచ్చారో అలా తిరిగి వెళ్ళడానికి వీల్లేదయ్యా. ఒక నూతనమైన ఆశీర్వాదముతో వెళ్ళాలి ప్రభువా, ఒక నూతనమైన మార్పుతో వెళ్ళాలి ప్రభువా. ఈ ముగింపు సమయం ఇంత గొప్ప రక్షకుడు మాకున్నాడని నీ ప్రజలు గుర్తెరగాలి ప్రభువా. ఇంత గొప్ప మహిమ గలి రాజ్యం మా కొరకే దాచి ఉంచబడిందని నీ ప్రజలు గుండెలు నిండా ఒక తృప్తితో వెళ్ళాలి ప్రభువా. మీ స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ సభల కొరకై ఎవరే రీతిగా సహకరించారో, సహాయపడ్డారో ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి కష్టార్జితమును హెచ్చించారో ప్రభువా, వారి సమయాన్ని హెచ్చించారో ప్రభువా, ఎవరే రీతిగా సహకరించి సహాయపడ్డారో ప్రతి కుటుంబము యేసుక్రీస్తు నామములో దీవించబడునుగాక. ప్రతి కుటుంబము యేసు నామములో దీవించబడునుగాక. క్రీస్తు యేసు ప్రార్థన సహవాస సంఘ సరిహద్దులు విశాలపరచబడునుగాక. ఈ సంఘము నుండి అనేకులు సువార్తికులు లేచుదురుగాక, పరిచారకులు లేచుదురుగాక, మిషనరీలు లేచుదురుగాక, నూతన సంఘ స్థాపన జరుగునుగాక.
దేవా, మీరే నీ గొప్ప అద్భుతమైన కార్యాలు, నీ దాసులు వేసిన పునాదిని నాయన అంచెలంచెలుగా ప్రభువా ఇప్పటికే మీరు దీవిస్తూ వచ్చారు. ఎన్నో సహవాస సంఘాలు ఈ సంఘానికి అనుబంధంగా ఇచ్చారు. ఇంటింట సువార్త దండయాత్ర సేవకులను ఇచ్చారు, సహవాస సంఘాలు ఇచ్చారు ప్రభువా. ఇకను కూడా నూతన స్థలాల్లో నీ సంఘ స్థాపన దయచేసి దేవా, నీ దాసుడేసిన ఈ మోకాళ్ల పునాది, ఈ ప్రార్థనా పునాది, ఈ కన్నీళ్లతో వేసిన పునాది, కన్నీళ్లతో విత్తిన ఈ విత్తనాలు పరలోక రాజ్యానికి నాయన అనేక ఆత్మలను రక్షించి నీ మహిమ ఎదుట నిలబెట్టడానికి ప్రభువా నీ కృప, నీ కనికరాన్ని చూపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీ స్తోత్రాలు. ఇంత గొప్ప సన్నిధిని, సహవాసాన్ని ఈ రాత్రి మీరు నాకు మాకు ఇచ్చినందుకై నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి ప్రభువా వాక్యము ధారాళంగా రాకుండా అడ్డుకుంటున్న అపవాది గోడలు యేసుక్రీస్తు నామములు ఇప్పుడే కూల్చబడునుగాక, యేసు నామములో లయపరచబడునుగాక. దేవుని వాక్య శక్తి మన గుండెలను తాకునుగాక, మన ఎముకల్లో, నరాల్లో, మూలుగుల్లో విభజించినంత మటుకు శక్తినిచ్చునుగాక. దేవా, అలాంటి గొప్ప మహిమతో నాన్న ఈ రాత్రి చివరి రాత్రి మమ్మల్ని అందరినీ నింపమని, ప్రతి ఒక్కరి అవసరతల్లో అక్కర్లో ఉన్న వారి అక్కర్లు, కొదువులు, కొరతలు యేసుని నామములో తీర్చి మీరే సమృద్ధిని, సంతృప్తిని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని ప్రతి వారికి దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి వినయముతో బతిమాలి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.